హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సత్య నైట్ వేసుకున్న ట్యాబ్లెట్స్ మత్తుకి ఇంకా పడుకునే ఉంది. మాధవ్ ఎవరితోనో గట్టిగా మాట్లాడుతుంటే అప్పుడు లేచి టైం చూస్తే అప్పటికే సెవెన్ అయ్యింది. అది చూసి షాక్ అయ్యి ఇదేంటి నేను ఇంతసేపు పడుకున్నాను అని బెడ్ దిగి బయటకు వస్తుంటే రంగమ్మ ఎదురొచ్చి, లేచారమ్మా, మీకోసమే చూస్తున్నా, ఇదిగోండి స్నానం చేసి ఈ చీర కట్టుకోండి, మీకోసమే చిన్నబాబు తెప్పించారు అంది. సరే అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని వచ్చి, రంగమ్మ ఇక్కడ పూజ గది ఎక్కడా అంది తలకి టవల్ చుట్టుకుంటూ. అయ్యో అదేంటమ్మా తల స్నానం చేశారు, మీ దెబ్బ ఇంకా మానలేదుగా అంది కంగారు పడుతూ. పర్వాలేదు రంగమ్మ, నేను దెబ్బ త తడవకుండానే స్నానం చేశాను, కానీ పూజ గది చూపించు, నేను పూజ చేయాలి, నాకు ఉదయాన్నే లేచి పూజ చేసుకోవడం అలవాటు అంది. అవునా రండమ్మా అంటూ తీసుకెళ్ళి పూజ గది చూపించింది. ఆ గది శుభ్రం చేసి నీట్గా ఉండడంతో రంగమ్మ నువ్వు రోజూ చేస్తావా పూజ అని అడిగింది సత్య. అవునమ్మా, మా రాధమ్మ ఉన్నప్పుడు నుంచి అలవాటైపోయింది అంది రంగమ్మ. ఓ అవునా అని ఆవిడెవరు, మాధవ్ గారి అమ్మగారా అంది నూనె కుందులలో వేస్తూ. కాదమ్మా, మాధవ్ బాబుకి మేనత్త, పెదబాబు గారి చెల్లెలు అంది రంగమ్మ పూజకి పువ్వులిస్తూ. ఓ అంటే నిన్న ఆయన చెప్తూ బాధపడింది ఈవిడ గురించేనా అని ఆలోచిస్తూ పూజ చేసి హారతి అందరికీ ఇచ్చి మాధవ్ కోసం వస్తుంటే అతని లోపలికొస్తూ సత్యం చూసి ఒక్కసారిగా ఆగిపోయాడు. అప్పటి వరకు అతనిలో ఉన్న చిరాకు పోయి పెదాల పైకి చిరునవ్వు వచ్చింది. తను తెచ్చిన చీరలో చేతిలో హారతితో నుదుటిన కుంకుమ పెట్టుకుని మహాలక్ష్మిలా ఉంది. తనను చూస్తూనే రెప్ప వేయడం మర్చిపోయాడు. సత్యనే అతని దగ్గరికి వచ్చి హారతి తీసుకోండి అంది. చేతికి వేడి తగలడంతో ఈ లోకంలోకి వచ్చి హారతి తీసుకుని సత్య వంక చూసి గట్టిగా సత్య అని అన్నాడు. ఆ అరుపుకి దడుచుకుని ఏమైందండి అంది సత్య. ఏమైందంటావేంటి, తలకి దెబ్బ తగిలింది కదా, మరి హెడ్ బాత్ చేసావేంటి అన్నాడు. అది నాకు డైలీ అలవాటండి, అందుకే అయినా దెబ్బ తడవకుండానే చేశానండి అంది. అయినా రంగమ్మ నువ్వైనా చెప్పాలిగా, నీకు తెలుసు కదా అన్నాడు. చూడండి ఆవిడ తప్పేమీ లేదు, చేసింది నేను కదా, ఏమన్నా అనాలనుంటే నన్నానండి అని పళ్ళెం అక్కడ పెట్టి గార్డెన్లోకి వెళ్ళిపోయింది. తన వెనకాల వెళ్ళి అది కాదు సత్య, మళ్ళీ ప్రాబ్లం అవుతుందని నా భయం, అంతేకాని ఇంకేమీ లేదు అన్నాడు. అయితే మాత్రం అంత గట్టిగా అరవాలా, మామూలుగా చెప్పొచ్చుగా అంది బొంగ మూతి పెట్టుకొని. సారీ, ఇంకెప్పుడు అలా అర అరవను అని చెవులు పట్టుకున్నాడు మోకాళ్ళపై కూర్చుని. అతనిని చూసి నవ్వేసి లేవండి పైకి నా అని జాగ్రత్తగా ఉంటాను సరేనా అంది.
వెరీ గుడ్ అని దా టిఫిన్ తిందాం అన్నాడు. పదండి, ఎప్పుడెప్పుడు నాన్నని చూస్తానా అని ఉంది అంది. వెళ్ళేవాడల్లా ఆగి అది సత్య అన్నాడు. ఆ చెప్పండి ఏంటి అంది. మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళడం లేదు అన్నాడు. అదేంటండి ఏమైంది అంది కంగారుగా సత్య. నైట్ వర్షం పడింది కదా, దాని కారణంగా చాలా వరకు చెట్లు పడిపోయి రోడ్డుకు అడ్డంగా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేస్తున్నారంట, టైం పడుతుంది అన్నాడు. ఆ మాట వినగానే డీలా పడిపోయింది సత్య. సారీ సత్య, ఇలా అవుతుందని నాకు కూడా తెలియదు కదా అన్నాడు. పర్వాలేదండి, మీరేం చేస్తారు, ఒకసారి నాన్నకి ఫోన్ చేయరా అని అడిగింది. ఇదిగో ఈ ఫోన్ నీకే చేసుకో అన్నాడు. ఆ ఫోన్ని చేత్తో పట్టుకొని ఇంత ఖరీదైన ఫోన్ నాకొద్దండి అంది. ప్లీజ్ సత్య, ఇది నీకు నేను ఇస్తున్న గిఫ్ట్, కాదనకు, మన స్నేహానికి గుర్తుగా అన్నాడు రిక్వెస్ట్ చేస్తూ. గిఫ్ట్స్ ఇస్తేనే ఫ్రెండ్స్ కాదు కదండి అని. సరే అయితే నేను కూడా మీకు గిఫ్ట్ ఇస్తాను, మీరు కాదనకూడదు మరి అంది. ఓ తప్పకుండా, నువ్వేదిచ్చినా నాకు ఇష్టమే, అస్సలు కాదనను అన్నాడు. ఇప్పుడు కాదండి, ఇంటికి వెళ్ళాక అంది. అలానే నీ ఇష్టం, అంకుల్తో మాట్లాడి రా, నీకోసం లోపల వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు. సరే అని మోహన్కి ఫోన్ చేసింది. సత్య కోసం ఎదురు చూస్తూ ఎవరిది కొత్త నెంబర్ అనుకుంటూనే లిఫ్ట్ చేశాడు. నాన్న అంది సత్య. అమ్మ సత్య బయలుదేరారా అని అడిగాడు మోహన్. లేదు నాన్న అంటూ మాధవ్ చెప్పింది విషయం చెప్పింది. అయ్యో అవునా, పోనీలే, జరిగిన దానికి మీరేం చేస్తారులే, నీకు అక్కడంతా బాగానే ఉంది కదమ్మా అని అడిగాడు. బాగానే ఉంది మాధవ్ గారు, చాలా బాగా చూసుకుంటున్నారు, ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళు కూడా నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు, నాకు ఇక్కడ బాగానే ఉంది నాన్న అని. మీకు తెలుసా ఇక్కడ గార్డెన్ ఇంకా అని ఒక్కొక్కటిగా చెప్తుంటే మోహన్ ఒకరి రూపం కళ్ళ ముందు మెదిలింది. అలా తండ్రి కూతుళ్ళు చాలాసేపు మాట్లాడుకుని మీరు జాగ్రత్త నాన్న అంది సత్య. సరే తల్లి అంటుంటే కరుణ పక్కనే ఉండి ఫోన్ తీసుకుని నువ్వేం కంగారు పడకే, అంకుల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, కానీ నువ్వు మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేయి అంది. నేను ఎంజాయ్ చేయడం ఏంటి అంది సత్య అర్థం కానట్టుగా. ఇదొకటి ఏమీ తెలియదు అని తల కొట్టుకుని ఏం లేదే అంటూ స్కూల్ గురించి చెప్తూ మాట మార్చింది కరుణ. కొద్దిసేపు తర్వాత ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్ళేసరికి మాధవ్ ఇంకా తినకుండా వెయిట్ చేస్తూ ఉండటంతో సారీ అండి అంది. పర్వాలేదులే, మాట్లాడావా అన్నాడు. కరుణ ఉందిగా, దాంతో కూడా మాట్లాడాను అంది. సరే త్వరగా తిను, మనం బయటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికండి, అయినా ఎలా వెళ్తాం, రోడ్స్ అన్నీ క్లోజ్డ్గా అంది. ముందు తిను, ఆ తర్వాత నీకే తెలుస్తుంది అన్నాడు. సరే అని తిని సత్య బయట వెయిట్ చేస్తుంటే మాధవ్ బ్యాగ్ తీసుకొని వచ్చాడు. ఏంటండి బ్యాగ్ తెచ్చారు, మనం వెళ్ళేది అంత దూరమా అంది. మరీ అంత దూరం ఏం కాదు, కానీ నడిచి వెళ్తాం కదా, దారిలో ఏమైనా అవసరం అవుతాయని అన్నాడు. ఓ నడిచా, సరే పదండి అని నడక మొదలు పెట్టారు.
మాట్లాడుకుంటూ కొంచెం దూరం నడిచేసరికి సత్యకి కాలు నొప్పులు పుట్టి, ఏమండి కాసేపు ఇక్కడ కూర్చుందాం అంది. సరే కొద్దిసేపు కూర్చొని వాటర్ తాగి మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అలా కొంచెం ముందుకు వెళ్ళాక, సత్య నీకు నా మీద నమ్మకం ఉందా అని అడిగాడు మాధవ్. అలా అంటారేంటండి, నమ్మకం లేకుండానే ఇలా మీతో వస్తానా అంది. అవునా, సరే అయితే ఇక్కడ నుంచి నేను చెప్పినట్టుగా నడుస్తావా అన్నాడు. తప్పకుండా అంది. అయితే కళ్ళు మూసుకో అన్నాడు. వాట్ అంది సత్య. ఇప్పుడేగా చెప్పావు నమ్మకం ఉందని, మరి మళ్ళీ వాట్ అంటావే? ఓకే ఓకే అని కళ్ళు మూసుకొని మాధవ్ చెప్పినట్టుగా నడుస్తుంది. నడిచే కొద్దీ సత్యకి చల్లటి చిరుగాలి తాకుతూ ఉంటే చాలా హాయిగా అనిపించింది. వచ్చేసామని సత్య ఇప్పుడు కళ్ళు తెరిచి నీ ఎదురుగా చూడు అన్నాడు. అప్పటి వరకు మూసుకొని ఉన్న కళ్ళు ఒక్కసారిగా తెరిచి చూసేసరికి కళ్ళ ముందున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. చుట్టూ పచ్చని చెట్లతో రంగురంగుల పువ్వులతో రెండు కొండల మధ్య నుండి కిందకి పారుతున్న జలపాతం చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. తనని చూసి ఎలా ఉంది సత్య, నీకు నచ్చిందా అని అడిగాడు. వావ్ సూపర్ అండి, ఇలాంటి అందమైన ప్రకృతి ఇష్టపడని వాళ్ళు ఉంటారా చెప్పండి అని అంది. తన మాటల్లోనే కాకుండా ముఖంలో కూడా సంతోషం కనిపించేసరికి మాధవ్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సత్య ఆ నీటిలోనికి దిగుతుంటే, సత్య ఆ జాగ్రత్త, కింద రాళ్ళు అవి ఉంటాయి అన్నాడు మాధవ్. పర్వాలేదండి అని చిన్నపిల్లల కేరింతలు కొడుతూ ఆడుతుంటే మాధవ్ తనని మురిపంగా చూస్తూ గట్టు మీద కూర్చొని ఉన్నాడు. సత్య మాధవ్ని చూసి సైలెంట్గా అతని చేతిని పట్టుకుని నీటిలోనికి లాగేసింది. సడన్గా లాగేసరికి షాక్ అయ్యి సత్య ఏంటిది అన్నాడు మాధవ్. మరి ఇంత దూరం వచ్చింది అలా గట్టున కూర్చొని చూడడానికా, అందుకే లాగాను అని వాటర్ని మాధవ్ పైకి విసిరి కొడుతుంది. కొద్దిసేపు చేయి అడ్డు పెట్టుకుని తర్వాత మాధవ్ కూడా సత్య పైకి నీళ్లు కొట్టాడు. అలా సరదాగా ఇద్దరు ఆడుతూ ఉండగా కింద ఉన్న నాచుకి సత్య కాలు జారి పడిపోయింది. మాధవ్ చూసి వెంటనే ఆమెను పడకుండా పట్టుకున్నాడు. సపోర్ట్ కోసం సత్య మాధవ్ మెడ చుట్టూ చేతులు వేసింది. అలా ఇద్దరు చూపులు కలిసి ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూస్తూ ఉండిపోయారు. ఇక ఇక్కడ ఇదేంటి వీడు రాత్రనగా ఫోన్ చేశాడు, మళ్ళీ పొద్దున లేచి ఫోన్ లేదు పలకరింపు లేదు అనుకుంటూ మాధవ్కి ఫోన్ వస్తుంది. అతని ఫోన్ బ్యాగ్లో పెట్టడం వలన రింగ్ పైకి వినిపించడం లేదు. ఒకవేళ బిజీగా ఉన్నాడా అనుకుని గెస్ట్ హౌస్ ల్యాండ్ ఫోన్కి చేసింది. రంగమ్మ లిఫ్ట్ చేసి కొద్దిసేపు మాట్లాడాక తులసి అసలు విషయం అడిగింది. దాంతో రంగమ్మ సత్య మాధవ్ ఇద్దరు బయటికి వెళ్ళారని చెప్పింది. ఓ సరే ఉంటానని ఫోన్ పెట్టేసి, ఇదా సంగతి, నా సుపుత్రుడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అనుకుని మళ్ళీ తన పనిలో పడింది.
తులసి. ఇక అక్కడ చాలాసేపటికి నిలబడి కాళ్ళు పీకడంతో తెలివిలోకొచ్చి ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకుని నీటిలో నుంచి పైకి వచ్చారు. సత్య ఇక వెళ్దాం, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అన్నాడు మాధవ్. అలాగే పదండి అంటూ కొంచెం దూరం వచ్చేసరికి ఒక కుందేలు పిల్ల గాయపడి కనిపించింది. దానిని చూసిన సత్య కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి అది పైకి లేవలేక అవస్థలు పడుతూ కనిపించింది. ఆ కుందేలును పట్టుకుని మాధవ్ గారు చూడండి పాపం దీనికి దెబ్బ తగిలింది అంటూ కట్టుకట్టి మనతో పాటు తీసుకువెళ్దామని అడిగింది. షూర్ అని మాధవ్ దానిని చేతిలోకి తీసుకుని గెస్ట్ హౌస్కి వెళ్లారు. రంగమ్మ ఇద్దరూ తడిచిపోయి ఉండడంతో అయ్యో అదేంటి బాబు అలా తడిచిపోయారు చేతిలో ఉన్న కుందేలుని చూసి అడిగింది. రంగమ్మ దీనికి దెబ్బ తగిలింది, ముందు మెడికేషన్ చేయాలి అంటూ దానిని తీసుకుని మందు రాసి బట్టలు మార్చుకుని వచ్చింది. తనని చూసిన మాధవ్కి నవ్వు ఆగడం లేదు. ఎందుకంటే పాపం వాళ్ళు వచ్చేటప్పుడు బట్టలు తెచ్చుకోలేదు. మార్నింగ్ సత్య కోసం ఒక డ్రెస్ తెప్పించాడు. అది కూడా ఇప్పుడు తడిచిపోవడంతో అతని బట్టలు వేసుకుంది. అవేమో లూజ్గా ఉండి జారిపోతున్నాయి. వాటిని పట్టుకుంటూ నడవలేక అవస్థలు పడుతూ వస్తుంటే మాధవ్ నవ్వును చూసి ముఖం తిప్పుకొని కూర్చుంది. హే సారీ, నేను సరదాగా నవ్వాను అంతే అని కొంతసేపు బ్రతిమలాడిన తర్వాత సత్య కూడా నవ్వేసింది. సాయంత్రానికి కుందేలు నార్మల్ అయి పరిగెడుతూ ఉంటే హ్యాపీగా దానినే చూస్తూ ఉండిపోయింది. హలో మేడం గారు, ఏంటి అంతలా చూస్తున్నారు అన్నాడు మాధవ్. చూడండి అది ఎంచక్కా భలే పరిగెడుతుంది కదా అంది సత్య. సత్య కుందేలుని చూస్తూ ఉంటే మాధవ్ సత్యకి సైడ్ కొడుతూ కూర్చున్నాడు. మధ్య మధ్యలో సత్య హోరుగా మాధవ్ని గమనిస్తూనే ఉంది. కానీ ఎందుకో ఆమెకి కోపం రావడం లేదు. తనకు కూడా అలా ఉండటం నచ్చేస్తుంది. కొద్దిసేపటికి అక్కడ తోటమాలొచ్చి, సార్ అక్కడ రోడ్ అంతా క్లియర్ చేసేశారు, ఇప్పుడిక మీ ప్రయాణానికి ఎలాంటి ఇబ్బంది లేదు అన్నాడు. ఆ మాటలకి ఇద్దరి మనసులు చివుక్కుమన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ ఇలా ఫ్రీగా ఉండలేరు. కానీ తప్పదుగా లేచి రెడీ అయ్యి బయలుదేరారు. సత్య వస్తూ రంగమ్మ దగ్గర ఆశీర్వాదం కోసం కాళ్లకు దండం పెడుతుంటే ఆవిడ దూరంగా జరిగి, అయ్యో ఇదేంటమ్మా మీరు నా కాళ్ళపై వద్దమ్మా అంది. తప్పేముంది రంగమ్మ, నన్ను ఆశీర్వదించు అంటూ కాళ్ళకు మొక్కగానే ఆమె మాధవ్ వంక చూసింది. అతను కళ్ళ అర్పగానే చల్లగా ఉండు తల్లి అని దారిలో తినడానికి ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చింది. ఒక్కరోజుకి ఆ ప్లేస్ వదిలి వెళ్ళాలనిపించడం లేదు సత్యకి. అంతగా నచ్చేసింది అక్కడంతా తనకి. అంతగా నచ్చేసింది అక్కడంతా తనకి. మనసుకి సర్ది చెప్పుకొని కారులో కూర్చోగానే అది రోడ్డుపై పరుగులు పెడుతూ ఉంది. ఇద్దరు ఒకరు వంక ఒకరు చూసుకుంటూ నవ్వుకొని మళ్ళీ తలలు పక్కకి తిప్పేయడమే కానీ ఏమీ మాట్లాడలేదు. ఇంటికి చేరుకునేసరికి చీకటి పడిపోయింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.